మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఇది అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనకు రైతు రుణమాఫీకి సంబంధించి మనకు ఎట్టకేలకు ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక ఇది ఈ విషయాన్ని రైతులందరూ కూడా తెలుసుకోవాలి. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే రైతు బంధు అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని మనకు చెప్పడంతో రైతులందరూ కూడా మనకు సంతోషపడుతూ ఉన్నారు. ఇక చూసుకుంటే మనకు రుణమాఫీపై బ్యాంక్ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక విజ్ఞప్తి చేశారు. రుణాలు చెల్లించాలని రైతుల వెంట పడుతున్న బ్యాంక్ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక విజ్ఞప్తి చేశారు. ఆగస్టు పదిహేనులోగా వడ్డీతో రుణాలను తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పారు. బ్యాంక్ అధికారులు రైతులను ఇబ్బంది పెట్టొద్దని కోరారు. రుణాల చెల్లింపు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని పేర్కొన్నారనమాట. ఇక ఇక్కడ బ్యాంకర్లకైతే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రైతులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, రైతులను తప్పకుండా మేము ఆగస్టు పదిహేను లోపు రైతులు ఇప్పుడు డబ్బులు కట్టకపోయినా కూడా మేము డబ్బులు కడతాము, రైతులను ఇబ్బంది పెట్టొద్దని ఇక్కడ రైతులు బ్యాంకు అధికారులకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు.